మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లో గాంధారి మైసమ్మ తల్లి జాతర పోస్టర్ ఎస్ఐ గోపతి సురేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయక్పోడ్ మండల సంఘ నాయకుడు బద్ది సుధాకర్ మాట్లాడారు. ఆదివాసుల సమక్షంలో జరిగే ఈ జాతరకు లక్షెట్టిపేట పట్టణ మరియు మండల ప్రజలందరూ ఈ నెల 30 నుండి 1వ తారీఖు వరకు జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని కోరారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయక్పోడు మండల అధ్యక్షులు బద్ది సుధాకర్, మద్ది మల్లేష్, చేద్దాం మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గర జరగ. కాకా కాకా, ఇటు చూడే. దగ్గర పట్టుకో. మంచిగా పట్టుకో యార్. అట్లా ఇట్లా ఉల్టా. అట్లా.
లక్షెట్టిపేట మండలంలో గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర ఈ నెల 30, 31, 1వ తేదీలలో జరగనున్నటువంటి మహాజాతరను పోస్టర్ విడుదల లక్షెట్టిపేట స్థానిక పోలీస్ స్టేషన్లో విడుదల చేయడం జరిగింది. దీనికి గాను లక్షెట్టిపేట పట్టణ గ్రామీణ ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో అమ్మవారి జాతరకు విచ్చేసి జాతరను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఆదివాసీ నాయకపోడు ఆరాధ్య దైవాలైన చిన్నయ్య, పెద్దయ్య, భీమన్న, లక్ష్మీదేవర, మా మైసమ్మ తల్లికి పెద్దపట్నం మొక్కు చెల్లింపుడు ఉంటుంది. బోనాలు కూడా సమర్పిస్తారు. దీనికి అధిక సంఖ్యలో వచ్చి మైసమ్మ జాతరను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. జై ఆదివాసీ, జై మైసమ్మ.
నేడు ఆదివాసీ నాయక్పూర్ సేవా సమితి ఆధ్వర్యంలో గాంధారి మైసమ్మ ఖిల్లా జాతర పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ లక్సెట్టిపేట మండల పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ఈ యొక్క గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర అనేది 30, 31, 1, 3 రోజుల నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా మన దగ్గర నుంచి పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకొని సేఫ్ అండ్ సెక్యూర్గా మళ్ళీ తిరిగి రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you.